అందరికీ నమస్తే friends, welcome to my channel Lavanya MLP. ఇవాళ శ్రీ ఆంజనేయునకు నీరాజనం అనే దాని మీద పాట విందాం. అది ఎలా పాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. సంకట హనుమంతునిగా పేరుతో వెలిసిన శ్రీ ఆంజనేయునకి నీరాజనం. సంకట హనుమంతునిగా పేరుతో వెలిసిన శ్రీ ఆంజనేయునకి నీరాజనం. సంకటములను తొలగించి భవభయములను హరించి శక్తిని భక్తిని చేకూర్చే ఆంజనేయునకు నీరాజనం. సంకటములను తొలగించి భవభయములను హరించి శక్తిని భక్తిని చేకూర్చే ఆంజనేయునకు నీరాజనం. సంకట హనుమంతునిగా పేరుతో వెలిసిన శ్రీ ఆంజనేయునకు నీరాజనం. సకల రోగముల నివృత్తి చేసి జ్ఞానము ధర్మము ప్రసాదించి సంకట హనుమగా రామబంటుగా సూర్యుని శిష్యునిగా వాయతనయునిగా జ్ఞానములో శాస్త్రములో వివేకవంతునిగా పేరు గడించిన సంకట హనుమకు హృదయమునకు నీరాజనం. సకల రోగములు నివృత్తి చేసి జ్ఞానము ధర్మము ప్రసాదించి సంకట హనుమగా రామబంటుగా సూర్యుని శిష్యునిగా వాయతనయునిగా జ్ఞానములో శాస్త్రములో వివేకవంతునిగా పేరు గడించిన సంకట హనుమకు హృదయమునకు నీరాజనం. సంకట హనుమంతునిగా పేరుతో వెలిసిన శ్రీ ఆంజనేయునకు నీరాజనం. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.